కర్ణాటకలో మాజీ డీజీపీ హత్యకు సంబంధించి కీలక అంశాలే వెలుగులోకి వస్తున్నాయి. అతని భార్య, కుమార్తె అతన్ని ఎంత దారుణంగా హత్య చేశారు, అలాగే హత్యకు ముందు వాళ్ళ ఇంట్లో ఏం జరిగింది అనే దానికి సంబంధించి తన కుమారుడు ఇచ్చిన వాంగ్మూలం, అలాగే తోటి ఆఫీసర్లు మాట్లాడిన మాటలను బట్టి చూస్తూ ఉంటే ఏం జరిగింది అనేది ఒక నిర్ధారణకైతే వస్తున్నారు. ప్రధానంగా కర్ణాటక మాజీ డీజీపీ ఓం ప్రకాష్ను భార్య పల్లవి అలాగే కుమార్తె కృతి పథకం ప్రకారమే కడతేర్చారు అనేది పోలీసుల విచారణలో తేలింది. తానే హత్య చేశానంటూ పల్లవి, భార్య పల్లవి ఒప్పుకుంది. పోలీసు విచారణలో అంగీకరించింది. దీంతో ఆమెను అరెస్ట్ చేశారు. హత్యలో కృతి పాత్రపై లోతుగా విచారిస్తున్నారు. ఈ దారుణ ఘటనపై ఓం ప్రకాష్ కుమారుడు కార్తిక్ పోలీసులు ఫిర్యాదు చేశారు. అమ్మా నాన్న మధ్య కొద్ది రోజులుగా గొడవలు కొనసాగుతున్నాయి. అమ్మ పోరు పడలేక నాన్న కొన్నాళ్ళుగా మా అత్త ఇంట్లో ఉంటున్నారు. అమ్మ ఫోన్లోనూ నాన్నను వేధిస్తూ ఉండేది. 3 రోజుల కిందట చెల్లి కృతి మా అత్త ఇంటికి వెళ్ళి నాన్నని ఇంటికి రమ్మని ఒత్తిడి చేసింది. దీంతో అయిష్టంగానే నాన్న ఇంటికి వచ్చారు. ఇంతలోనే ఈ దారుణం జరిగింది. అంటే ఇంటికి పిలిచి, ఎక్కడో ఉన్న వ్యక్తిని ఇంటికి పిలిచి మరి అతి దారుణంగా నరికి చంపేశారు అనేది. అయితే ఈయన ఎంత దారుణంగా చంపారు అంటే ముందుగా వీళ్ళిద్దరి మధ్య వాగ్వాదం జరిగిందట. అప్పటికే ఈయన కుమారుడు గోల్ఫ్ ఆడుతున్నాడట ఎక్కడో. ఆ గోల్ఫ్ అసోసియేషన్ ఆఫీస్ దగ్గర ఉన్నాడట. ఆ టైంలో ఫోన్ వచ్చిందంట, మీ నాన్న పడిపోయారని. ఇమీడియట్గా వచ్చి చూసేసరికి అప్పటికే రక్తపు మడుగులో ఉన్నారట. అలాగే పోలీసులు కూడా ఈ హత్య ఎలా జరిగింది అనే దానికి సంబంధించి విచారించారు. వాస్తవానికి ఆయన భార్య పల్లవి ఎవరైతే ఉన్నారో తన మానసిక పరిస్థితి ముందు నుంచి బాగాలేదట. ఆమె ఆరోగ్యం కోసం లక్షలు ఖర్చు చేసేవారట. ఆమె ఎవరిని ఇంటికి రానిచ్చేవారు కాదు. అలాగే ఇప్పుడు మర్డర్ జరిగిన తీరు చూస్తే ఉంటే కరడుగట్టిన నేరస్తులు మాత్రమే ఇలాగ ఒక వ్యక్తిని చంపుతారు, అంత దారుణంగా చంపారు అనేది ఇప్పుడు పోలీసు అధికారులు చెప్తున్నారు. చంపే ముందు ఆయన కంట్లో కారం చల్లారట. ఆ తర్వాత చేతులు కాళ్ళు కట్టేశారట. బీరు సీసా చాకుతో పొడిచారట. లాస్ట్లో ఇంకా ఊపిరి ఉంది అని తెలుసుకొని తలపై ఒక బలమైన వస్తువుతో బాది మరీ చంపారట. చనిపోయే ముందు కనీసం ఒక 20 నిమిషాల పాటు ఆయన పెనుగులాడాడట. పెనుగులాడిన వ్యక్తిని అతి క్రూరంగా చంపేసి, చంపిన తర్వాత ఒక రాక్షసుడిని చంపేశాను అంటూ ఐపీఎస్ గ్రూప్లో ఆమె భార్య ఒక పోస్ట్ కూడా పెట్టిందట. అయితే ప్రధానంగా హత్యకు కారణం ఏంటి అంటే ఆస్తి గొడవలే కీలకమని తెలుస్తోంది. ఓంప్రకాష్ భార్య కుమార్తె వద్ద కంటే కుమారుడు చెల్లితో ఉండేందుకు ఇష్టపడేవారట. ఉత్తర కన్నడ జిల్లా దండేలి వద్ద ఉన్న 17 ఎకరాల భూమిని కుమారుడు చెల్లికి రాసేందుకు సిద్ధమయ్యారట. దీంతో భార్య కుమార్తెలు ఓం ప్రకాష్తో నిత్యం గొడవ పడుతూ చివరికి ప్రాణాలు తీసే స్థితికైతే వచ్చారు. వాస్తవానికి ఈ విషయం చుట్టుపక్కల వాళ్ళకి తెలుసు, అలాగే ఆఫీస్లో ఉన్న స్టాఫ్కి కూడా తెలుసట. గొడవల విషయాన్ని అంటే ముందు తెలుసు కానీ చంపే వరకు వస్తుంది అని ఎవరు అనుకోలేదు. కానీ ముందు నుంచి 15 రోజుల నుంచో గత నెల రోజుల నుంచే ఆమె చంపేస్తాను అని బెదిరిస్తోందట. కానీ ఎవరు భార్య ఎందుకు చంపుతాదలే భర్తనని అనుకున్నారట. కానీ చివరికి ఆమె అతి దారుణంగా చంపే పరిస్థితి వస్తే ఇప్పుడు అందరూ నోరెళ్ళబడుతున్నారు.